ఫాదర్ ఏంటి ఇక్కడున్నారు?
నేనొచ్చింది ఎందుకంటే
ఆనంద్, నేనొక ఇంటర్వ్యూకి వెళ్ళాను. దాని అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొచ్చారు.
ఏంటది? చదువు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వు ఇష్టపడుతున్నావని చదివిస్తున్నాను. పోన్లే ఎందుకులే అనుకున్నాను, పని కోసం కాదు. నేను ఇంత కష్టపడుతున్నది కేవలం నీకోసమే. మెళ్ళో తాళి కట్టలేదు, అయినా కూడా నువ్వు నాదానివే, అది మర్చిపోకు. అమ్మవారి గుళ్ళో ఉత్సవం ముగియగానే మనిద్దరి పెళ్లి జరుగుతుంది, అంతే.
చదువుకోవడం మంచిదే కదా, అది అందరికీ ఉపయోగపడుతుంది.
చూడండి ఫాదర్, ఆల్రెడీ నేను తనతో మాట్లాడాను. మీరొచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేయకండి, పదండి, బయలుదేరండి.
హ్మ్. హ్మ్.
పిన్ని, ఈరోజు కోసమే నేను ఎంతగా ఎదురుచూసానో తెలుసా? నా అవసరాలు నీకు చెప్పడానికి. కానీ ఇప్పుడు అంతకంటే పెద్ద అవసరం మా స్వయంప్రభ టీచర్కి. ఆనంద్ మా టీచర్ని పెళ్లి చేసుకోవడానికి ఆశపడుతున్నాడు. నీకు తెలుసు కదా అమ్మకి ఆనంద్కి మధ్య ఏం జరిగిందో. ఆ ఆనంద్ మంచివాడు కాదు. మా టీచర్ని ఆనంద బాధ లేకుండా నువ్వే కాపాడాలి. మా టీచర్కి ప్రశాంతత కావాలి, అలాగే నాకు కూడా.